హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి, మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఒక Gadget రివ్యూని మీ ముందుకు తీసుకొచ్చాను. ఆ Gadget ఏంటి, రివ్యూ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మరింత ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో మీ సజెషన్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ సజెషన్స్ మాకు ఎంతగానో ఉపయోగపడతాయి. మరి Gadget ఏంటి, నేను ఈరోజు మీ దగ్గరికి తీసుకొస్తున్న రివ్యూకి తీసుకొస్తున్న gadget Amazon Alexa smart speaker. అమెజాన్లో దొరికే ఒక smart speaker, fifth generation latest స్పీకర్ని నేను మీ ముందుకి రివ్యూలో తీసుకొస్తున్నాను. ఈ గ్యాజెట్ని నేను నవంబర్ పదిహేనో తేదీ పదో తేదీ నుంచి నవంబర్ పదో తేదీ నుంచి పిచ్చ పిచ్చగా వాడుతున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను. అరే, స్పీకర్తో పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేయడం ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా? ఆ వివరాలన్నీ మీకు ఈరోజు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇది ఫస్ట్ వీడియో. ఈ Gadget పైన మీకు సిరీస్ ఆఫ్ ట్యూటోరియల్స్, కొన్ని ట్యూటోరియల్స్ వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. దీన్ని కంప్యూటర్తో యూస్ చేయొచ్చు, మొబైల్తో యూస్ చేయొచ్చు. యూజ్ చేయడం అంటే ఆపరేట్ ఆపరేట్ చేయడానికి వీటిని కూడా మనం ఉపయోగించుకోవచ్చు. అది ఒక్కసారి మనం లాగిన్ అయితే చాలు, ఏదైనా కంప్యూటర్, మొబైల్ ఏదైనా ఒక్కసారి లాగిన్ అయితే మిగిలిన సారి మనం జస్ట్ వితౌట్ అంటారు చూడండి, హ్యాండ్ ఫ్రీ, హ్యాండ్స్ ఫ్రీ అంటారు కదా, అలా యూస్ చేయొచ్చు. ఎక్కడి నుంచైనా మన ఇంట్లో ఎక్కడి నుంచైనా యూస్ చేయొచ్చు. ఒకటికొకటి కనెక్ట్ చేసుకుని ఎక్కడి నుంచి దీన్ని రకరకాల వీడియోస్ ఉన్నాయి. దీన్ని ఒక మాటలో లేదా ఒక రోజులో చెప్పడం కాదు, వీడియో రూపంలో మీకు ముందు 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 వస్తూ ఉంటాయి ఈ అలెక్సా స్పీకర్ గురించి. ఈ ఈ స్పీకర్ ఎలా ఉంది అని చెప్పడానికి నాకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. నేను అన్బాక్సింగ్ చేయకూడదు అనుకున్నాను, అన్బాక్సింగ్ కాకుండా రివ్యూనే ఇవ్వాలనుకున్నాను. మన విజువల్ ఇంపైర్డ్లో రివ్యూ బెటర్ అనుకుంటున్నాను, ఎందుకంటే అన్బాక్సింగ్స్ ఎక్కడో జరిగి ఉంటాయి, ఇవి ఎక్కడైనా చూసింటారు. రివ్యూ మన రివ్యూ వేరు, అదర్ నార్మల్ పర్సన్ ఇచ్చే ఇచ్చేటువంటి రివ్యూ వేరుగా ఉంటుంది అనేది నా ఉద్దేశం. ఒకవేళ మీకు ఎలా మీకు ఎలా భావన కలిగితే అలా భావన కలిగించుకోండి, నో ప్రాబ్లం. ఓకే, ఈ స్పీకర్ నా చేతిలో ఉంది ఇప్పుడు. ఇది మంచి మెటల్ బాడీ, పైన వైపు ఏదైతే మనం స్పీకర్ని కింద పెడతామో రౌండ్ షేప్లో ఉంటుంది. స్పీకర్ మొత్తం రౌండ్ షేప్లో ఉంటుంది. మన క్రికెట్ లెదర్ బాల్ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది.
మొత్తం రౌండ్ షేపు, పై భాగం అంతా మనకు ఒక క్లాత్ మెటీరియల్ పోలినటువంటి ఇది ఉంటుంది. ఎందుకంటే స్పీకర్ గ్రిల్స్ ఉంటాయి కదా, ఆ స్పీకర్ గ్రిల్స్ ఉంటాయి. వాటి పైన మనకు నాలుగు బటన్స్ ఉంటాయి. ఆ బటన్స్ ఏవేవి దేనికి ఉపయోగపడతాయి చెప్తాను. లెఫ్ట్, రైట్, మన ఫ్రంట్ భాగం ఒకటి, దానికి కొంచెం వెనకల భాగం ఒకటి. అంటే టాప్ ఆఫ్ the speaker పైన మనకు నాలుగు బటన్స్ ఉంటాయి. ఈ నాలుగు బటన్స్ కూడా మనము ఐడెంటిఫై చేయలాగా చాలా బాగున్నాయి. ఐడెంటిఫై చేసేయడానికి ఈజీగా ఉంటాయి అన్నమాట ఆ బటన్స్ ఉంటాయి. ఈ బటన్స్తో మనం ఫిజికల్ కూడా ఆపరేట్ చేయొచ్చు. ఓకే, ఇది మనకు అమెజాన్లో దొరుకుతుంది. అమెజాన్ అలెక్సా స్పీకర్స్ ఉంటే మనకు అమెజాన్లోనే దొరుకుతాయి. దీని విలువ అమెజాన్లో ప్రస్తుతానికి ఐదు వేల రూపాయలు. కానీ నా దగ్గరికి నా నా దగ్గరకు వచ్చిన దీని విలువ ఎంతో తెలుసా? చెప్తా, ఖచ్చితంగా చెప్తా. అయితే ఈ రివ్యూ చెప్పే ముందు ఈ స్పీకర్ని ఎందుకు వాడతారు, ఏ ఎలా ఉపయోగిస్తారనేది నేను చెప్తాను. ఈ స్పీకర్ను ఉపయోగించి మనం మనం ఎలాగైతే ఆన్లైన్లో గూగుల్ అసిస్టెంట్ లేదా ఇంకా అసిస్టెంట్స్తో ఉపయోగిస్తామో అలా ఉపయోగించవచ్చు. దానికంటే ఎక్కువ కూడా దీన్ని ఉపయోగించవచ్చు. నెంబర్ వన్, మనకి ఇష్టం వచ్చిన సాంగ్ మనం వినొచ్చు, ఇష్టం వచ్చిన లాంగ్వేజ్లో మనం వినొచ్చు. దీనికి ఓటీటీలు కూడా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మనం వెదర్ కాస్ట్ని తెలుసుకోవచ్చు, టైమింగ్ తెలుసుకోవచ్చు, అలారం సెట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడాను ఈ డివైస్తో ఇంకొక డివైస్ని ఆపరేట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక టీవీ ఆన్ ఆఫ్ చేయడం, అది స్మార్ట్ డివైస్ అయి ఉండాలి. దీంతో కనెక్ట్ అయ్యే ప్రతి డివైజు స్మార్ట్ డివైస్ అయి ఉండాలి. టీవీ, ఫ్రిడ్జ్, ఏసీ ఇవన్నీ కూడా స్మార్ట్ డివైస్ని మనం దీని ద్వారా ఆపరేట్ చేయొచ్చు. మరింత విషయం వెళితే మనం మన ఆఫీస్లో ఉంటూ మన మొబైల్ ద్వారా దీని ద్వారా మన ఇంట్లో వాళ్ళతో కూడా మనం టచ్లో ఉండి మాట్లాడే అవకాశం ఉంటుంది. అనౌన్స్మెంట్ అనే అవకాశం ఉంటుంది. ఇవన్నీ జస్ట్ హెడ్లైన్స్ లాగా చెప్తున్నాను. ఈ హెడ్లైన్స్ అన్నీ మీకు తర్వాత వివరంగా ట్యూటోరియల్స్ వస్తాయి. ఇలా ఈ స్మార్ట్ డివైస్ని మనం ఉపయోగించుకోవచ్చు. అరే దీనివల్ల ఇంత ఉపయోగం ఉంది, దీన్ని ఎలా ఉపయోగించాలి? దీన్ని ఎలా ఉపయోగించాలంటే దాన్ని కొన్న తర్వాత ఫస్ట్ దీనికి నెంబర్ వన్ పవర్ కనెక్షన్ ఇవ్వాలి. ఒక ప్లగ్ వస్తుంది దీంతో పాటు, మనకు ప్లగ్తో పాటు చిన్న అడాప్టర్ వస్తుంది. అడాప్టర్ కూడా నైస్ అడాప్టర్. దీని ఇది ఎంత స్మూత్గా ఉందో అంతే స్మూత్గా ఉంటుంది అడాప్టర్ కూడాను. అడాప్టర్తో పవర్ కనెక్ట్ అవ్వాలి. ఇది పనిచేయాలంటే పవర్ ఎప్పుడు దీనికి సప్లై అవుతూ ఉండాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇది ఒక డివైస్తో కనెక్ట్ అవ్వాలి. ఏదర్ ఫోన్ ఆర్ కంప్యూటర్, ఈ రెండింటితో ఏదో దాంట్లో మనం కనెక్ట్ అవ్వాలి. ఒకే సేమ్ వైఫైతో కనెక్ట్ అవ్వాలి. వైఫై అంటే మా ఇంట్లో వైఫై లేదన్నప్పుడు ఏం చేయాలి అన్నప్పుడు మీరు మొబైల్ హాట్స్పాట్, మీ మొబైల్లో హాట్స్పాట్ ఆన్ చేసైనా సరే అదే మొబైల్ హాట్స్పాట్తో కనెక్ట్ అవ్వాలి. అంటే దీనికి వైఫై కనెక్షన్ ఉండాలి. ఇవి రెండు ఆన్లో ఉన్నప్పుడు ఒక కనెక్ట్ చేయడానికి మాత్రమే అమెజాన్ అలెక్సా, ఇప్పుడు అలెక్సా యాప్ ఉంది కదా, అమెజాన్ అలెక్సా, ఆ యాప్ ఓపెన్ చేసి దీన్ని కనె కనెక్ట్ చేయాలి. కన్ఫిగరేషన్ సెట్టింగ్స్ వస్తాయి. కనెక్ట్ చేసిన తర్వాత మనం ఒక నేమ్ కూడా పెట్టుకోవచ్చు దీనికి. నేనైతే జీబీ జీబీఎస్ అలెక్సా ఎకో అని పెట్టుకోను, G B dot G B S dot echo అని అట్లా మీకు నేమ్స్ కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత దీన్ని కనెక్ట్ చేసిన తర్వాత మా కనెక్ట్ చేసేంత వరకే మొబైల్ దగ్గర ఉండాలి. తర్వాత మొబైల్ దగ్గర ఉన్న అవసరం కూడా లేదు. ఎందుకంటే మా ఇంట్లో నేనే నేను ఒక బెడ్రూమ్లో ఉంటాను, ఇది ఒక బెడ్రూమ్లో ఉంటుంది, నేను ఆఫీస్లో ఉంటాను, కానీ ఇంట్లో వాళ్ళు దీన్ని బ్రహ్మాండంగా వాడుకుంటుంటారు. ఇలా ఒకసారి కనెక్ట్ చేయడానికి మాత్రమే. ఈ కనెక్షన్స్ ఎలా చేయాలి ఏమనేది కూడా మీకు నెక్స్ట్ ట్యూటోరియల్లో ఫ్రమ్ the beginning వస్తుంది. ఇది జస్ట్ రివ్యూ మాత్రమే అని చెప్పాను మీకు. ఆ రివ్యూని మీకు ఇవ్వబోతున్నాను. ఓకే, ఇది ఎలా పనిచేస్తుంది, అన్ని పర్మిషన్స్ ఇచ్చేసిన తర్వాత మనము యాక్టివేషన్స్ అయిపోయిన తర్వాత జస్ట్ అలెక్సా అని వాయిస్ కమాండ్ ఇచ్చి తర్వాత మనకి ఏ కమాండ్ ఏది కావాలంటే అది ఇచ్చుకోవచ్చు. వెదర్ కాస్ట్ కావచ్చు, టైమింగ్ కావచ్చు, అలారం సెట్ చేయమని కావచ్చు, రిమైండ్ చేయడం కావచ్చు, తర్వాత సాంగ్స్ ప్లే చేయడం అని కావచ్చు, నెక్స్ట్ సాంగ్, ప్రీవియస్ సాంగ్, తర్వాత ఫాస్ట్ ఫార్వర్డ్, ఒకే సాంగ్ని ఫాస్ట్ ఫార్వర్డ్, తర్వాత మనం ఏదైతే ఓటీటీలో యాడ్ చేసుకుంటామో ఆ ఓటీటీ నుంచి సాంగ్స్, ఈ మనము జియో సావన్ సాంగ్స్ వినొచ్చు, అమెజాన్ సాంగ్స్ వినొచ్చు, ఏది ఇట్లా పాకెట్ ఎఫ్ఎం, కుక్కు ఎఫ్ఎం ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసుకుని మనకి ఏది కావాలంటే దాన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. జస్ట్ అలెక్సా అనిచ్చి మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. సరే, దీది చెప్పాను కదా, బాల్ రూపంలో, బాల్ అంత ఉంటుంది, కొంచెం పెద్దగా ఉంటుంది, చేతికి చేతికి ఇంకొంచెం పెద్దగా ఉంటుంది. ఇది ఫ్లాట్గా ఒక టేబుల్ మీద లేదా ఇంకా మనకి ఏ ప్లేస్లో కావాలంటే ఆ ప్లేస్లో ప్లేస్ చేయడానికి కోసం అడుగు భాగంలో ఒక రౌండ్ షేప్లో ఫ్లాట్ ప్లేస్ ఉంటాడు. దానికి రబ్బర్ ఇచ్చింటాడు, ప్లాస్టిక్ అది రబ్బర్. మనం ఇట్లా కింద పెట్టినా సరే మూవ్ అవ్వకుండా ఉండడానికి కోసం కదిలించినప్పుడు ఇది మనకు బేస్ వస్తుంటుంది కదా, బాగా భమ్ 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 అని బేస్ వస్తున్నప్పుడు కదిలే ఛాన్సెస్ ఉంటాయి. అట్లా కదలకుండా చాలా ఫిక్సిబుల్ అయ్యేలాగా మనకు రబ్బర్ అనేది ఉంటుంది, అది మూవ్ అవుతుంది అనమాట. ఇలా మనం చూసుకోవచ్చు. దీనికి వెనక వైపు స్పీకర్ వెనక వైపు ప్లగ్ మనం ప్లగ్ ఇన్ చేయడానికి చిన్న పిన్ ఇచ్చింటాడు. ఇది ఫిఫ్టీన్ వాట్స్ ఛార్జర్, ఇది పిన్ ఉంటుంది. దాని పై భాగంలో, ఇది స్పీకర్ పై భాగంలో నాలుగు బటన్స్ ఉన్నాయని కదా, ఒక బటన్ సెట్ ప్రెస్ చేస్తున్నాను, సౌండ్ వింటున్నారు కదా, ఇది సౌండ్ ఇంక్రీజ్ చేసుకోవడానికి, మనం మాన్యువల్గా ఇంక్రీజ్ చేసుకోవడానికి. లేదు సౌండ్ ఇంక్రీజ్ డిక్రీజ్ కూడా మనం అలెక్సా smart వాయిస్తోనే మనం ఏదైతే వాయిస్ కమాండ్తో దాంతోనే చెప్పించుకోవచ్చు. ఇక్కడ నాలుగు బటన్స్ ఉంటాయి. ఒకటి రైట్ సైడ్ ఉన్న బటన్ ప్లస్ ఆకారంలో ఉంటుంది. అంటే ప్లస్ అంటే మీకు తెలిసి ఉంటుంది, నార్మల్ ప్లస్. ఒకటి నిలువు గీత, ఒకటి అడ్డగీత. నిలువు గీత పైన అడ్డగీత గీస్తే ఎలా ఉంటుందో, నాలుగు కార్నర్స్, ఫోర్ కార్నర్స్ లాగా ఉంటుంది. ప్లస్ ఆకారం అనొచ్చు, లేదా కొద్దిగా ప్లస్కి ఇంటూకి పెద్ద తేడా ఉండదు, నార్మల్లో ఆ షేప్లో ఉంటుంది. దానికి లెఫ్ట్, దానికి రైట్ సైడ్లో ఇది ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో మనకి లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో ఒక గీత లాగా ఉంటుంది. ఇప్పుడు అడ్డగీత నిలువు గీత అనుకున్నా, అలా కాకుండా అడ్డగీత మాత్రమే ఉంటుంది, చిన్న బటన్. ఇది సౌండ్ డిక్రీజ్ చేయడానికి, ఇది ఇంక్రీజ్ చేయడానికి రైట్ సైడ్ ఉన్నది ప్లస్ ఆకారం లేదా ఇంటూ ఆకారం, ఇది రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంది డిక్రీజ్ చేయడానికి. అయితే వీటికి రెండింటికి ముందు భాగంలో ఇంకొక బటన్ ఉంటుంది. ఏది ఇది? ఇదొకటి. ఆ బటన్ రెండు సార్లు ప్రెస్ చేస్తున్నాను నేను. ఒకటి ఒకసారి ఈ సౌండ్, ఒకసారి ఏమో ఇంకో సౌండ్, ఇదొక సౌండ్, ఇదొక సౌండ్. ఈ బటన్ ప్రెస్ చేసినప్పుడు ఒక సౌండ్, ఈ బటన్ ఈ బటన్ని ప్రెస్ చేసి రెండోసారి ప్రెస్ చేసినప్పుడు ఇంకో సౌండ్ వస్తుంది. దీని అర్థం ఏంటంటే ఇది మనం వాయిస్ కమాండ్ ఇచ్చినప్పుడు పని చేయకుండా ఉండడానికి, వాయిస్ కమాండ్తో పని చేయకూడదు అనుకుంటే ఈ సౌండ్ వచ్చినప్పుడు వాయిస్ కమాండ్తో పనిచేయదు. ఈ సౌండ్ వచ్చినప్పుడు వాయిస్ కమాండ్స్ పనిచేస్తాయి. వాయిస్ కమాండ్స్ పనిచేయకూడదు, మనం మాన్యువల్గానే ఆపరేట్ చేసుకుందాము అనుకుంటే ఇదేంటంటే ఎనీ వాయిస్, గూగుల్ వాయిస్ లేదా వేరే అసిస్టెంట్స్లో వాయిస్ రికగ్నైజేషన్ తీసుకుంటుంది. ఇక్కడ రికగ్నైజ్ ఏ వాయిస్ అయినా తీసుకుంటుంది, హ్యూమన్ వాయిస్ ఏదైనా తీసుకుంటుంది. ఆ వాయిసెస్ ఏవి పనిచేయకూడదు మనం మాన్యువల్గా చేసుకుందాం అనుకుంటే ఈ సౌండ్ పెట్టుకుంటే పనిచేయదు. అదే మళ్ళీ ఈ సౌండ్లో ఉంటే పనిచేస్తుంది. మళ్ళీ ఇది నేను పని చేయకుండా పెడతాను కొద్దిసేపు, మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఇది. నెక్స్ట్ ఇంకొక బటన్ ఉంది. ఈ బటన్ ఏంటంటే బ్యాక్ సైడ్ ఉంటుంది దీనికి, స్పీకర్ పైనలో బ్యాక్ సైడ్. ఇదేంటంటే మనం ఈ బటన్ ప్రెస్ చేసి కమాండ్స్ ఇవ్వచ్చు, వాయిస్ ఇవ్వకుండా ఈ బటన్స్ ప్రెస్ చేసి మనకి నెక్స్ట్ సాంగ్, ప్రీవియస్ సాంగ్, లేకపోతే ఇంకా ఏదైనా మనం ఈ బటన్ ప్రెస్ చేసి కమాండ్స్ ఇవ్వచ్చు. ఈ నాలుగే బటన్స్ ఉంటాయి ఇందులో. ఇది మనకు Amazon Alexa Echo device fifth generation ఇలా ఉంటుంది. మనం ఎలా ఉపయోగపడుతుందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు యాక్టివేషన్ అంటే కమాండ్ మోడ్లో ఉంచుకున్నాం, దీన్ని కమాండ్ మోడ్ అంటాము అనుకుందాం. దీన్ని కమాండ్ మోడ్లో పెట్టుకుందాం. ఇప్పుడు టైము లేదా వెదర్ చూద్దాం. Alexa, what is the weather today?
Currently, in Anantapur it's thirty degrees Celsius with sun and haze. You can expect more of the same today, with a high of thirty degrees and a low of twenty degrees.
ఇలా మనం కమాండ్స్ని ఇచ్చుకోవచ్చు. ఇలా కమాండ్స్ ఇచ్చి మనం ఏది కావాలంటే దాన్ని ఉపయోగించుకోవచ్చు. అయితే లొకేషన్ ఆన్ చేస్తే మనకు కరెంట్ వెదర్ ఎక్కడైతే ఆ కరెంట్ లొకేషన్ వెదర్ ఉందో అది కరెక్ట్గా వస్తుంది. టైము అన్నిటికీ మనం ఏదైతే పర్మిషన్స్ ఉన్నాయో ఆ పర్మిషన్స్ అన్నిటిని మనం యాక్టివేట్ చేయవలసిన పర్మిషన్స్ ఇవ్వాల్సిన అవసరం ఎంతో ఉంటుంది మామూలు డివైజెస్ లాగే. అయితే ఈ డివైస్ నా నేను తీసుకున్న విలువ ఎంత అనేది నేను లాస్ట్లో చెప్తున్నాను కదా. దీని విలువ మాటల్లో చెప్పలేని విలువ, చేతల్లో చూపించలేనంత విలువ. అదేంటంటే మమకారం, అభిమానం ఇవన్నీ కలిసి ఒక చోట కలిసినాయంటే అదే దీని విలువ, నిలువెత్తు విలువ. మమకారం అభిమానాన్ని కలిసినటువంటి ఒక నిలువెత్తు విలువే నా దగ్గరకు వచ్చిన ఈ అలెక్సా డివైస్. ఇది ఎలా వచ్చింది అనేది మీకు తెలియాలి కాబట్టి నేను చెప్తున్నాను. ఇది మన Telugu Vision టీం ఎవరైతే ఉన్నారో, Telugu Vision టీంలో ఉన్న మన మన Telugu Vision మెంబర్స్, మన నేను విజయవాడకి వెళ్ళినప్పుడు ఈ మంత్ టెన్త్ నైన్త్ ప్రోగ్రామ్ కోసం వెళ్ళాం కదా, read reading without seeing program. ఆ ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు ఆ రోజు సాయంత్రం నాకు మన Telugu Vision మెంబర్స్ దీన్ని గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. అది నేను అక్కడ తీసుకొని ఇంటికి వచ్చి ఓపెన్ చేసి చూస్తే ఇది నాకు సర్ప్రైజ్ gift అనమాట. ఇంటికి వచ్చిన తర్వాతే చూసుకోవాలనుకున్నాను. సర్ప్రైజ్ gift చూసిన తర్వాత నేను పొందిన ఆనందం, ఈ అలెక్సా నేను పొందిన విలువ ఒకటే. ఈ అలెక్సా నేను కొన్న విలువ, నేను వాళ్ళ gift ఇచ్చిన తర్వాత నేను తీసుకొచ్చి దీన్ని ఓపెన్ చేసిన తర్వాత పొందిన విలువ ఒకటే. అదే మమకారం అభిమానం కలిసిన నిలువెత్తు విలువ. చాలా హ్యాపీగా ఫీల్ అయినాను చాలా. ఎందుకంటే ఒక డివైస్ తీసుకున్నప్పుడు మనకి ఎంత ఉపయోగపడుతుంది, ఎంతగా ఉపయోగపడుతుందో తెలిసినప్పుడు, ఆ డివైస్ని చూసినప్పుడు, దాని దాని ఉపయోగం మనకు గుర్తొచ్చినప్పుడు దానికి కలిగే ఆనందం చాలా ఎక్కువగా ఉంటుంది. అదే ఈ విలువ. నాకు మన Telugu Vision మెంబర్స్ అయిన సత్య, వాళ్ళ మిస్సెస్ మణి గారు, మైనా, జ్యోతి, అలాగే విజయ్ గారు, తర్వాత శ్రీనివాస్ రెడ్డి, వెంకట్, వీళ్ళ వెంకటేష్, వీళ్ళంతా కలిసి దీనికి వాళ్ళు ఓన్ అమౌంట్ వేసుకొని వాళ్ళు నా మీద ఉన్న అభిమానంతో, నా మీద ఉన్న మమకారంతో, అనురాగంతో దీన్ని నాకు ప్రజెంట్ చేయడం జరిగింది. అయితే నేను నాకు ఇది సర్ప్రైజ్ గిఫ్టే అని చెప్పాలి, ఎందుకంటే నాకు తెలియదు, అది తీసుకున్నాను gift అని తెలుసు, ఇక్కడ వచ్చిన తర్వాత ఈ gift అని నాకు తెలిసింది. So I'm felt very happy that time. అప్పటి నుంచి దీన్ని నేను పిచ్చి పిచ్చిగా చాలా బాగా యూజ్ చేస్తున్నాను. నాకు మల్టీపర్పస్ యూజ్ అవుతుంది అలెక్సా డివైస్. సో ఈ డివైస్ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటాను. ఇది అందరికీ ఉపయోగపడకపోవచ్చు, కొంతమందికి ఉపయోగపడవచ్చు. చాలామందికి దీన్ని ఎలా వాడాలి, తర్వాత అలెక్సా డివైస్ వాడుతున్న వాళ్ళు ఉన్నారు, కొనాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీని రివ్యూ మీకు అర్థమైంది అనుకుంటాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all. Once again I felt very happy with that time when I open this gift box. And మరోసారి మీ అందరి తరపున, మీ అందరి సమక్షంలో నా Telugu Vision బృందానికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.